నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6th September 2025 శనివారం సాయంత్రం 4:15 గంటలకు వీడియో చేస్తున్నా. మన దగ్గర ఆర్థిక పరిస్థితి మంచిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క రూపాయి కూడా ఒక్కొక్క నీటి బిందువు లెక్కనే. ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే భవిష్యత్తులో అంత మంచిగా ఉంటుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక కమెడియన్ రవితేజ తోటి ఒక సినిమాలో ఉంటాడు. ఈ సినిమా పేరు ఐడియా లేదు కానీ, వీళ్ళందరూ పోలీస్ ఆఫీసర్ అవుతా అని బయట వెళ్ళి ఊరు విడిచిపెట్టిపోయి పోలీసులు అవుతారు. అందులో ఉంటాడు ఒక అబ్బాయి. పాపం అతనికి పెరాలసిస్ వచ్చింది. వస్తే మిగతా కమెడియన్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు తోచినంతలా అతనికి ఆర్థిక సాయం చేస్తారు. మనం మంచి పీక్ స్టేజ్లో సంపాదించేటప్పుడు మనం ఆ డబ్బును మనం కాపాడుకుంటే అది రేపు మన కాలు రెక్కలకు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎవరిని చేయి దాచి అడిగే పరిస్థితి ఉండదు. ఇప్పుడు అతని పరిస్థితి ఏంటంటే, ఎవరన్నా వచ్చి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు వచ్చి ఆర్థికంగా సాయం చేస్తే దవాఖానా ఖర్చులకు ఉపయోగపడే పరిస్థితి ఉంది. మనిషి మొత్తం బెడ్కే పరిమితమైంది. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నా అంటే, మేము చిన్నప్పుడు మా ఊరిలో పొలాసలో గల్ఫ్ పోయిన తండ్రి ఇంటి దగ్గర కొడుకు ఉంటుండే. వాళ్ళకు కొన్ని పశువులు ఉండే. మా అమ్మమ్మ వాళ్ళకు కూడా చాలా పశువులు ఉండే. నేను కొన్ని, మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి వాళ్ళకున్న పశువులు వాళ్ళు కాల్చుకున్నాం. పాలేరు పెట్టుకునే స్తోమత లేక మా అమ్మమ్మ బడి బంద్ చేయించి నన్ను గోదలు కాపించి. ఆ టైంలో 10 రూపాయలు, 20 రూపాయలు దొరకుడే అతి కష్టం ఉంటుండే. ఆ టైంలోనే మా గ్యాంగుల్నే ఒకడు, వాళ్ళ నాన్న గల్ఫ్, ఒక్కడే కొడుకు. అరే మీరు నా ఇవాళ గోదలు కాస్తే మీకు 100 రూపాయలు ఇస్తా అంటుండే. అవన్నీ దొంగ గొడ్లు. అంటే వాని గోదలు కాయాలంటే ఐదారుగురం కలిసి కాయాల్సి ఉంటుండే. అంత దొంగ నా గొడ్లు అవి. ఎవరు పోయి ఏ పొలంలో పడితే అప్పుడు బంజేరు దొడ్లు అని ఉంటుండే పల్లెటూర్లలో. ఆ బంజేరు దొడ్లో తీసుకొని కట్టేస్తే మళ్ళీ దండు కట్టి ఇడిపించుకొచ్చుకునే పరిస్థితి ఉంటుండే. గ్రామ పంచాయతీ, ప్రతి గ్రామ పంచాయతీ కాడ ఇప్పటికీ ఉన్నాయి బంజేరు దొడ్లు. ఇప్పుడు ఏమైనా అప్డేట్ అయి తీసేసారో తెలియదు కానీ ఉంటుండే అప్పుడు. అంటే ఇప్పుడు గోదలు లేవు వాస్తవానికి పల్లెటూర్లలో. అయితే వాడు మాకు గోదలు అప్పచెప్పి ఒకసారి 100, ఒకసారి 150, ఒకసారి 180, లాస్ట్ 200 వరకు ఇస్తుండే. వాడు ఏం చేస్తుండే అంటే, మాకు పశువులను అప్పచెప్పి ఆ రోడ్డు మీద ఆడు బస్ ఎక్కి జగిత్యాలకు వచ్చి సినిమా చూసి మంచిగా హోటల్లో చికెన్ మటన్ తోటి తిని ఇంటికి వస్తుండే సాయంత్రం. మళ్ళీ ఎప్పటి లేక ఊళ్ళో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మళ్ళీ అవే గోదలు మాతోటి కొట్టుకుంటా ఊళ్ళోకి వచ్చు. మేము కూడా వాళ్ళకి చెప్పకపోదు, మాకు పైసలు ఇస్తుండే, మేము గోదలు కాద్దు.
అట్లా చేసి చేసి మనిషి డబ్బు ఉన్నది కదా అని దాన్ని కష్టం ఏర్పడకుండా దుబారా చేసుడు స్టార్ట్ అయింది. కొన్ని సంవత్సరాల తర్వాత పెరాలసిస్ వచ్చింది అతనికి. సేమ్ ఈ కమెడియన్ కూడా అదే పరిస్థితి. అంటే నేను ఇతడేం డబ్బు వృధా చేసిండని చెప్తలేను. మనలో చాలామంది ఒక రోజంతా కష్టపడితే 1000 రూపాయలు వస్తే అందులోకెళ్ళి 500 మందుకే బొంద పెడతారు. కుటుంబం గురించి ఆలోచించరు, ఆరోగ్యం గురించి ఆలోచించరు. నేను నా ఫ్యామిలీ ఇంటికాడ ఉంది, మరి నేను ఇవి కొంచెం సేవ్ చేసుకొని మా ఫ్యామిలీకి ఉపయోగపడేటట్టు ఏమన్నా ప్లాన్ చేసుకుంటాను ఉండదు. తీసుకుపోతారు, అందులో 1000 రూపాయలు వస్తే 500 తాగడానికి ఖర్చు పెడతారు. అవి అట్లా ఖర్చు పెట్టేటోళ్ళ కోసం ఈ వీడియో. మన రెక్కలు మంచిగా ఉన్నప్పుడు మనకేం ఏర్పడది. మన రెక్కలు ఖరాబ్ అయినప్పుడు మనం ఎంత సంపాదించినా మన ఫ్యామిలీ ఒకళ్ళకి చేయి జాచి అడగకుండా ఉన్నంతలో మనం ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి అన్న ఉండాలి. కనీసం మనం ఇప్పుడున్న జనరేషన్లో, అప్పుడంటే మెడికల్ అది పాలసీలు లేకుండే, ఇప్పుడైతే చాలామందికి ప్రతి ఒక్క మనిషి మెడికల్ ఎమర్జెన్సీ కోసం పాలసీలు కట్టుకుంటారు. ఏదన్నా మనకు ప్రాబ్లం వస్తే మనకు అయ్యే ఖర్చు ఆ మెడికల్కి సంబంధించిన పాలసీ ఏదైతే మనం కడతామో వాళ్ళే మనకు తీర్చి ఇచ్చేటట్టు. ఇప్పుడు నేను కూడా, నేను ఇంట్లో జారి పడ్డప్పుడు నాకు లెగ్మెంట్ తెగితే నాకు అది పనిచేసింది. మొన్న మా మిసెస్ కూడా హెల్త్ మంచిగా లేకపోతే అది పనిచేసింది. సో ఇట్లాంటి పాలసీలు మనం ఒకసారి కట్టినామనుకో, ఒక 1 ఇయర్ దాకా మన కుటుంబ సభ్యులందరికీ ఉపయోగపడుతుంది. కానీ మనం ఏం చేస్తామంటే పాలసీలు కట్టడానికంటే ఎక్కువ తాగడానికి, దావతులకు, వాడు రమ్మంటే వానెంబడి, వీడు రమ్మంటే వీనెంబడి, ఉట్టిగా డబ్బులన్నీ వేస్ట్ చేసుకొని, ఇక పానం మీదకి వచ్చినాక మళ్ళా వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం చూసి ఎవరినన్నా అడుక్కునుడు, అన్న కొంచెం ఆర్థిక సాయం చేసేటట్టు చూడండి. పైసలు ఉన్నప్పుడేమో భూమి మీదనే ఆగం, అన్ని పోయిన తర్వాత భూమి మీదకి వస్తాం. మా దోస్తుగాడు ఇప్పుడు చిన్నప్పటి దోస్తు, మా అందరికంటే వయసులో పెద్దోడు. మేము వానికి భయపడదుము అప్పుడు ఆ రోజులలో. ఆడిప్పుడు పరిస్థితి ఒక కట్టె పట్టుకొని గెంటుకుంటా గెంటుకుంటా ఒక కాలు ఒక చెయ్యి మొత్తం పడిపోయింది. వాళ్ళు ఉన్న ఆర్థికంగా ఎంత అయితే వాళ్ళు చేయాలో అంత చేసిర్రు, కానీ చేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళ అమ్మ నాన్న కూడా పెద్ద మనుషులు అయిపోయారు. అమ్మ నాన్న కూడా పెద్ద మనుషులు అయిపోయారు. పింఛన్ మీద బతికే పరిస్థితికి వచ్చింది.
అందుకే డబ్బులు ఉన్నప్పుడు వాటిని మనం ఇప్పుడు ఎంత కాపాడుకుంటే ముందు భవిష్యత్తులో అవి మనకు అంత ఉపయోగపడతాయి. 4 రూపాయలు సంపాదించగానే ఒక్కొక్కడు భూమి మీదనే ఆగడు. ఆన్ని వీడిని పిలిచి ఎక్కడెక్కడనో పాత దోస్తులందరూ జమ చేసి తీసుకుపోయి, అరే దా, ఇవాళ నాకు జీతం పడ్డది, దావత్ ఇస్తాను, నువ్వు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కన్నా ఫోన్ చేయి, వాడు వచ్చి నీకు డబ్బులు సాయం చేస్తాడు. ఒక్కడంటే ఒక్కడు కూడా నీ ముఖం కూడా చూడడు. అబ్బో, నీ ఫోన్ వస్తే కూడా కట్ చేస్తారు. అమ్మో, ఇప్పుడు ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తే ఆయనకి మనం డబ్బులు ఇవ్వాలరా బాబు అని. నువ్వు తినిపి తాగిపి జీవితకాలం కూర్చుని పెట్టిన రోజులు తింటారు, తాగుతారు. నువ్వు ఎప్పుడైతే నీ టైం మంచిగా లేదని మెసేజ్ పెట్టు, నేను అసలు మెసేజ్ చూసి కూడా రిప్లై ఇయ్యను. ఇది కలియుగం. అందుకే మన టైం మంచిగా ఉన్నప్పుడు, మన రెక్కలు మంచిగా ఉన్నప్పుడు కొంచెం గట్టిగా కష్టపడి పెళ్ళాం పోరగాళ్ళ కోసం కొన్ని దాచిపెడితే రేపు ఆ పెళ్ళాం పోరగాళ్ళు మనం ఏమైనా అయితే మనకేమైనా సేవ చేయడానికి ఉంటుంది. అదంతా వదిలేసి తాగుడు బుక్కుడు తందనాలు పెట్టుకుంటే భవిష్యత్తు భయంకరంగా ఉంటుంది. జీవితకాలంలో మొత్తం సర్కిల్లో మీరు ఎంతమంది ఫ్రెండ్స్ అన్న చూడరు, కొంతమంది ఉంటారు ఓ 10%, అరే మనం టైం మంచిగా లేదు పాపం సాయం చేద్దామని. 90% దొంగ నా కొడుకులే. అవసరం ఉన్నంతసేపే, అవసరం ఒడ్డెక్కిందంటే ఖలాస్. అందుకే ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. పైసలు ఉన్నప్పుడేమో వృధా ఖర్చు. ఒక్కరోజు గోదలు కాస్తే ఆ రోజులలో 200 ఇస్తుండే. కేవలం ఒక్క షో సినిమా చూసొచ్చు, వచ్చి మళ్ళీ మాతోటే కూర్చొని సాయంత్రం గోదలతోటి మా ఇంటి మళ్ళీ మా పొలాస లెక్కు గోదలు కొట్టుకొని పోదు. అని పేరు కూడా చెప్పదు కానీ పేరు చెప్పొద్దని చెప్తలే. పక్షవాతం వచ్చింది, -0 అయిండు, ఉట్టి జీరో కూడా కాదు మనిషి. ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా మన టైం మంచిగా ఉన్నప్పుడు, మనం మంచి పొజిషన్లో ఉన్న మంచిగా సంపాదిస్తున్నప్పుడు 10 రూపాయలు రేపు ఏమవుతుందో తెలియదు కాబట్టి కూడబెట్టుకుంటే మనకేమైనా అయినప్పుడు అవి ఉపయోగపడతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.